హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఏం రెసిపీ అంటే పుదీనా సేవ్ అండి. పిల్లలు కానీ పెద్దవారు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి.
ఇక్కడ నేను పుదీనా సేవ్ తయారు చేసుకోవడానికి మా ఇంటి దగ్గర నుండి పుదీనా తెంపుకొని వచ్చానండి. నాలుగు కట్టల పుదీనా ఉంటుందండి ఈ పుదీనాని.
శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. పుదీనాను మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే ఒక రెండు కట్టల కొత్తిమీరని శుభ్రం చేసి వేసుకోవాలండి. ఒక పదిహేను వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఇందులోనే చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిలను వేసుకోవాలి. కొత్తిమీరని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలి. వేసుకున్న మిశ్రమాన్ని ఒక్కటల్లో వేసుకొని బాగా వడకట్టుకోవాలండి. పైన ఉండే పెప్పిని మనలో యాడ్ చేయం. ఈ పిప్పిని కానీ సేవ్లో వేసుకుంటే సేవ్ సరిగా పడదండి.
ఈ పిప్పి కర్రీలో కానీ చట్నీలో కానీ వేసుకోవచ్చండి.
పుదీనా వాటర్ ఇలా చిక్కగా ఉండాలండి. ఈ వాటర్లో మనం ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న శనగ టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలండి. శనగపిండికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మెత్తగా కాకుండా కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ కలుపుకోండి. ఇలా మనం పూస చేసే విధంగా పిండిని కలుపుకోవాలండి. కలుపుకొని ఈ పిండిని పక్కన పెట్టుకోవాలండి. పైన బాండీలో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు మిశ్రమాన్ని ఇలా చిన్న సేవ్లా ఒత్తుకునేటట్టు ఇందులో పిండి పూస పావులో పిండి వేసుకొని పెట్టుకోవాలండి పక్కకి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. కొద్దిగా పిండి వేసుకొని చెక్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న పిండిని తీసేయాలండి. తీసేసి ఇందులో మనం ఇప్పుడు సేవ్లా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకోవడం వల్ల షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఈ సేవుని ఆయిల్కి సరిపడినంత బ్రేక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ సేవుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ పీల్చేసుకుంటుందండి. ఈ సేవు ఒకవైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా రెండో వైపు తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ సేవ్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదండి. సేవ్ వేగకుండా ఆయిల్ అడుగు వైపుకు వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు సేవ్ బాగా వేగినట్లండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ సేవ్ వేసుకోవాలండి. పుదీనా సేవ్ తయారు చేసుకునే విధానం ఎంతో క్రిస్పీగా ఉండే పుదీనా సేవ్.